Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం ఆలు బజ్జీలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. తక్కువ పిండితో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఇట్లా ఆలుని మొత్తం పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడు మనం చిప్స్ చేసుకుంటాం కదా, దానితో ఇలా తురుముకుందాం. మొత్తం ఇలా మొత్తం తురుముకోవాలి. ఇలా వచ్చేస్తుంది పీసు. ఇలా మొత్తం మనము తురుముకోవాలి, ఇలా పీసెస్ లాగా. ఇలా తురిమిన తర్వాత మనం ఒక గిన్నెలో వాటర్ వేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పిండి ప్రిపేర్ చేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు వచ్చేసి నేను సగం కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బియ్యం పిండి ఒక 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకుందాం. బియ్యం పిండి వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోదండి. నెక్స్ట్ వచ్చేసి వాము, మన టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కడుపు నొప్పి కూడా రాకుండా ఉంటుంది. వాము వేసుకున్నానండి చిటికెడు. కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసుకొని మనం కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా కరివేపాకు, తర్వాత వచ్చేసి చిటికెడు పసుపు, కారం వచ్చేసి ఒక సగం స్పూన్ వేసుకున్నాము. ఎక్కువ కారం కావాలంటే ఒక స్పూన్ వేసుకోవచ్చు, చిన్నపిల్లల కోసమని నేను సగం స్పూన్ వేసాను. ఉప్పు 2 స్పూన్లు వేసానండి, చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత వంట సోడా వచ్చేసి ఒక చిటికెడు వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇదంతా మనం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ వేసుకొని కలుపుకుందాము.
మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందామండి. మరి పలచగా అయితే కష్టము. ఇలా లూజ్గా కలుపుకుంటే చాలండి, మరి గట్టిగా కలుపుకోకుండా. ఇప్పుడు వచ్చేసి మనం ఆలు బజ్జీ వేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఒక స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి ఆయిల్ వేడి చేశానండి. వేడైంది. ఇప్పుడు వచ్చేసి మనం ఆలు బజ్జీలు వేసేద్దాం. ఇప్పుడు అన్నిటిని వేసేసుకుందాము. ఇలా రెండు వైపులా మనం వేయించుకున్నాము. ఇప్పుడు రెడీ అయిపోయాయి. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆలు బజ్జీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా ఎమ్మిగా ఉంటుంది. మనం దీంట్లో కొత్తిమీర, వామ అవన్నీ వేసినందుకు మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.